జై శ్రీమన్నారాయణ. ఈరోజు దివ్య సాకేత క్షేత్రం నుండి ఒక చక్కని సూక్తిని మనం అందుకున్నాం. చెడ్డవారి చెంతన ఉంటే మనల్ని చెడ్డవారిగానే చూస్తారు. తాటి చెట్టు నీడన పాలు తాగినా దాన్ని తప్పుగానే గుర్తిస్తారు. అందుకే ఎంత కష్టమైనా మంచి గుణములను కలిగిన వారి స్నేహమే కోరుకోవాలి. ఈ స్నేహాన్ని మంచి స్నేహం పది ఇచ్చి నిలబెట్టుకోవాలని, చెడు స్నేహాన్ని పదిచ్చి వదులుకోవాలని కూడా మనకొక సామెత ఉంది. నీ స్నేహితులు ఎవరో చెప్పు చెప్పు నీ గురించి నేను చెప్తాను అని కూడా మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఈ చెడ్డవారికి దూరంగా ఉండమని చెప్పేటువంటి ఓ చక్కని పద్యం కూడా ఈ సందర్భంగా నాకు జ్ఞప్తికి వస్తోంది. చిన్నప్పుడు చదువుకున్నాం. తల నుండు విషము ఫణికిని విలయంగా తోక నుండు వృశ్చికమునకున్ తలతోక ఎనక ఉండును కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. పాముకు తలలోనే విషం ఉంటుంది, తేలుకు తోకలోనే విషం ఉంటుంది. కాబట్టి పాము తలకు తేలు తోకకు దూరంగా ఉండాలి. కానీ కరుణకు అంటే చెడ్డవాడికి తలతోక ఎనకయుండును. వాడికి తలలో ఉంటుంది, తోకలో ఉంటుంది, శరీరం మొత్తం కూడా వాడికి విషప్రయుక్తమైన ఆలోచనలు, విషప్రయుక్తమైన చేష్టలు ఉంటాయి. కాబట్టి కలునకు నిలువెల్ల విషము, ఆ చెడ్డవాడికి నిలువెల్ల విషం ఉంటుంది. అందుకోసం అలాంటి కలులకు దూరంగా ఉండాలి అని ఈ సూక్తి మనకు తెలియచేస్తుంది. అంటే సజ్జన సాంగత్యం యొక్క గొప్పతనాన్ని ఈ సూక్తి మనకు అందిస్తూ ఉంది. మల్లెపూల బుట్ట దగ్గర ఉంటే మల్లెపూల వాసన వస్తుంది, చేపల బుట్ట దగ్గర ఉంటే చేపల వాసన వస్తుంది కదా. అందుకే సజ్జన సాంగత్యం యొక్క గొప్పతనాన్ని ఈ సూక్తి మనకు చక్కగా వివరిస్తుంది. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం భూయాత్.